Hi friends, welcome to LazyBoy Tech and Gaming Studio. నేను మీ సాయిరామ్. సో ఈరోజు వచ్చేసి మనం డిస్ప్లే టెక్నాలజీ గురించి అయితే తెలుసుకోబోతున్నాం. సో మెయిన్లీ ఇక్కడ OLED, AMOLED and Super AMOLED గురించి అయితే తెలుసుకోబోతున్నాం. సో ఫస్ట్లీ మనం OLEDకి వచ్చేసాం అనుకోండి. సో OLED అంటే ఆర్గానిక్ లైటింగ్ ఎమిటింగ్ డయోడ్ అని చెప్పేసి అయితే అంటారు. సో నెక్స్ట్ ఇప్పుడు ఈ OLED ఏంటంటే దానికి ఉన్న ఎవ్రీ అంటే ఈచ్ అండ్ ఎవ్రీ పిక్సెల్ కూడా తన ఓన్గా లైట్ని ప్రొడ్యూస్ చేస్తుంది. సో దానివల్ల మనకు వచ్చేసేసి పిక్చర్ క్లారిటీ అనేది అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్లాక్ కలర్ ఏదైతే ఉంటుందో ఆ బ్లాక్ కలర్ని బాగా కనిపించేలాగైతే చేస్తుంది అనమాట OLED అనేది. సో నెక్స్ట్ అయిపోయింది కదా. సో ఇప్పుడు వచ్చేసేసి మనం AMOLED గురించి తెలుసుకుందాం. సో AMOLED అంటే ఏంటంటే ఆబ్వియస్లీ OLED కన్నా కొంచెం అడ్వాన్స్డ్ ఉంటుంది. అంటే అడ్వాన్స్ మ్యాట్రిక్స్ OLED అని చెప్పేసి అంటారు. సో దీంట్లో ఉన్నటువంటి స్పెసిఫికేషన్స్ ఏంటి అంటే అడ్వాన్స్డ్. సో దీంట్లో ఏంటంటే పిక్చర్స్ ఆటోమేటికల్లీ దాన్ని కంట్రోల్ అదే తీసుకుంటుంది అనమాట. సో దానివల్ల ఏంటిది యూజెస్ అంటే ఇప్పుడు మనకి ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది కొంచెం తక్కువ రావటం, అట్లా బ్యాటరీ సేవింగ్స్ దీనికి ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ ఇప్పుడు ఫైనల్లీ Super AMOLED అంటే ఏంటిది అనే దాని గురించి కూడా తెలుసుకుందాం. సో Super AMOLED అనేది శాంసంగ్ వాళ్ళు తయారు చేశారు. AMOLED కన్నా అడ్వాన్స్ ఫీచర్స్ని తయారు చేశారు, దీంట్లో ఈ టెక్నాలజీలో యూజ్ చేశారు. సో ఫస్ట్ టైం మన డిస్ప్లేలో కూడా టచ్ సెన్సార్స్ని ఇంటిగ్రేట్ చేశారు. సో అలా ఇంటిగ్రేట్ చేయటం వల్ల స్క్రీన్ సైజ్ అనేది చాలా థిన్నర్గా, బ్రైట్గా, నెక్స్ట్ సన్లైట్లో కూడా మనకి అసలు ఎక్కడ అంటే క్లియర్గా విజన్ వచ్చే విధంగా అయితే ఈ టెక్నాలజీస్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ మూడిట్లో I mean OLED, AMOLED and next Super AMOLED డిస్ప్లేస్లో A display తీసుకుంటే బెటర్ అని చెప్పేసి దాని గురించి అయితే చూద్దాం. సో ఇప్పుడు మనకి పిక్చర్ క్వాలిటీ గురించి చూసారనుకోండి. సో పిక్చర్ క్వాలిటీ గురించి చూస్తే మన ఫస్ట్ చాయిస్ వచ్చేసి సూపర్ AMOLEDకి వెళ్ళిపోండి, సెకండ్ చాయిస్కి వచ్చేసి AMOLEDకి వెళ్ళండి, దాని నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే OLEDకి రండి. So next battery saving purpose కింద చూసారు అంటే మాత్రం కంపల్సరీ ఫస్ట్ చాయిస్ వచ్చేసి AMOLED చూస్ చేసుకోండి. సో ఇంకొంచెం పర్వాలేదు అనుకుంటే సెకండ్ చాయిస్ కింద మాత్రమే సూపర్ AMOLEDని చూస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఫైనల్లీ ఇప్పుడు మన బడ్జెట్ కన్సిడరేషన్స్ ఉంటాయి. చాలా మంది దగ్గర లో బడ్జెట్లో తీసుకుందాం పర్వాలేదులే అని చెప్పేసి అనుకున్న వాళ్ళైతే OLED ఇంకా ఆప్షన్ అయితే అదే ఉంది. OLED చాలా తక్కువ ప్రైజెస్లో అయితే వస్తుంది. సో అసలు ఫైనల్లీ ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే మనకున్న బడ్జెట్, మనకున్న యూజెస్ ఏంటిది అనే దాన్ని బట్టి ఏ డిస్ప్లేస్ని చూస్ చేసుకోవాలి అనే దాని మీద అది మీ చాయిస్ మీద ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ కంటెంట్ నచ్చింది అనుకుంటే ఎవరికైనా యూజ్ అవుతుంది, లేదా ఎవరికైనా డిస్ప్లేస్ గురించి నాలెడ్జ్ కావాలి, లేదా టెక్ రిలేటెడ్ టాపిక్స్ ఏదైనా ఇంకెవరికైనా యూజ్ చేయాలి తెలుసుకోవాలనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ అప్కమింగ్ సిరీసెస్ కూడా ఉన్నాయి. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఎటువంటి యూజెస్ ఉంటాయి దాని గురించి అయితే కొన్ని సిరీస్ లాగా ప్లాన్ చేసాము. కంప్లీట్ డీటెయిల్స్ అయితే దాంట్లో ఉంటుంది. సో అది కనుక మీకు కావాలి తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, నెక్స్ట్ బెల్ ఐకాన్ యాక్టివ్ చేయండి. సో నెక్స్ట్ నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా మీకు డైరెక్ట్లీ నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you friends.